సోమలలో కార్తీక మాస వనభోజనాలను వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో కందూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలను పిలిచి భోజనాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు నెల్లికాయ చెట్లను నాటడం జరిగింది. పాలేటి అమ్మ ఆలయంలో అభిషేకాలను అర్చనలు చేశారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి నాడు నైమిషారణ్యంలో మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నట్లు లిఖితమైందని తెలిపారు. నెల్లికాయ చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి ఉసిరికలతో హరిని పూజించి గోవింద నామస్మరణ చేస్తూ షోడోపచారాలతో పూజించి తర్వాత వనభోజనాలు చేశారని తెలిపారు. అలా పూర్వం మహర్షులు ఆచరించిన కార్తీక వనభోజనాలు ఇప్పటికీ ఏర్పాటు చేసుకుంటున్నామని తెలిపారు. నలుగురితో కలిసి ఆనందిస్తున్నామని హర్షం వ్యక్తం చేశారు. అసలు కార్తీక వనభోజనాలు ఎలా ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే వర్షాకాలం తర్వాత వస్తుంది. అంటే అప్పటిదాకా వానలు పడి చిత్తడిగా ఉన్న భూములు పొడివారతాయి. అటు వానలు ఇటు ఎండలు లేకుండా వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాంటి వాతావరణంలో నాలుగు గోడల మధ్య కాకుండా వనంలో, అందున ఔషధప్రాయమైన నెల్లికాయ చెట్టు కింద భోజనం చేయడం ఆరోగ్యానికి మంచిది. వీలైనంత వరకు వనభోజనాలు కార్తీక పౌర్ణమి లేదా కార్తీక సోమవారాల్లో ఏర్పాటు చేసుకోవడం ఉత్తమం. వృత్తి మరియు ఉద్యోగాలతో కొందరికి తీరుబాటు దొరకని మాట నిజమే. అలా కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాల్లో వీలు కుదరని పక్షంలో కార్తీక మాసంలో ఏదో ఒక రోజు పెట్టుకోవచ్చు. వనభోజనం పేరుతో ఇంట్లో కాకుండా ఎక్కడో ఒకచోట భోజనం చేయడం అనుకొని అందరూ హోటళ్ళు మరియు రిసార్ట్లు రిజర్వేషన్ చేయించుకుంటున్నారు. అలా చేస్తే అది వనభోజనం అనిపించుకోదు. ఏదో మార్పు కోసం సరదాగా తినడం అవుతుంది. పెద్దలు ఉద్దేశించిన ప్రకారం కార్తీక వనభోజనానికి ఉసిరి చెట్టు ఉన్న తోట లేదా ఉద్యానవనాన్ని ఎంచుకోవాలి. అక్కడ ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలి. కార్తీక దామోదరుడు అని పిలుచుకునే శ్రీహరి విగ్రహం లేదా ప్రతిమను ఉసిరి చెట్టు కింద ఉంచి పూజ చేసి తర్వాత వనభోజనాలు చేయాలి. బంధువులు, స్నేహితులు, సహోద్యోగులు, ఇరుగు పొరుగు వారు, ఒక ఊరి వారు ఇలా రకరకాలుగా కలిసి వనభోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పదార్థం తయారు చేసుకొని తీసుకురావడం ఒక పద్ధతి కాగా, అందరూ తలా ఇంత అని డబ్బు చెల్లించి క్యాటరింగ్ చెప్పడం మరో పద్ధతి. మొత్తానికి మామూలు కూరలు, పచ్చళ్ళతో పాటు గోంగూర పచ్చడి, ఉలవచారు, పులిహోర, బొబ్బట్లు, గారెలు, పూర్ణాలు వంటి ప్రత్యేక వంటకాలతో ఆహా అనిపించే రుచికరమైన భోజనం చేయడం ఆనవాయితీ. వనభోజనానికి ముందు వెనుక రోజు వారు రొటీన్కు భిన్నంగా అందరూ ఆటపాటలతో హాయిగా ఆనందంగా గడుపుతారని పురాణాలు చెబుతున్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ప్రెసిడెంట్ నాగభూషణం, సురేష్ బాబు, నాగరాజ, మనోజ్, అశోక్ కుమార్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పారు. మామూలుగా ఆనవాయితీగా ఆర్యవైశ్యులందరూ కార్తీక వన మహోత్సవం నందు ఈ రోజు వనభోజనాల కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మామూలుగా ఈ ఆరుద్ర కార్తెలో ఇక్కడ అనురాగ కార్తెలో ఇక్కడ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని బండారు పాండురంగ శెట్టి హైదరాబాద్ వాస్తవ్యులు ఈ కార్యక్రమానికి మామూలుగా సంవత్సరం వాళ్ళు డబ్బులు ఇచ్చి చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుంటాము. మామూలుగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో ఈ నెల్లి చెట్టు కింద చేసుకోవడము ఆనవాయితీగా జరుగుతుంది. తరతరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్యులందరూ కలిసికట్టుగా ఇక్కడికి విచ్చేసి ఈ భోజన కార్యక్రమం పొద్దున్నే ఉదయాన్నే అల్పాహారము, మధ్యాహ్నము భగవద్గీత కార్యక్రమము, తర్వాత అలాగే పిల్లలకు స్పోర్ట్స్ ఇలాంటివన్నీ కార్యక్రమాలు అయిన తర్వాత ఈ భోజన కార్యక్రమము, సాయంత్రం అల్పాహారం కూడా తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఆర్యవైశ్యులందరూ ఊరి గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మేము ఈ కార్తీక వనమహోత్సవ భోజన కార్యక్రమాన్ని అందరినీ ఆనవాయితీగా ఇక్కడికి పిలిపించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. ఇది అందరూ ఆర్యవైశ్యులు అందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని జరుగుతుంటుంది. జై బోలో వాసవి మాతాకు. అట్లే ఫోర్లో వస్తుంది, కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, లైవ్ వస్తుంది ఇది టీవీ.
మళ్ళీ అక్కడ నెల్లి. ఆ, ఆ, ఆ.
మీరు కూడా ఏమైనా చెప్పండి.